Ambedkar Konaseema జిల్లా Ramachandrapuram లో బాలిక అనుమానాస్పద మృతి కేసులో అనుమానితులు సయ్యద్ జాకిర్ హుసేన్ ను రెండో రోజు విచారణ చేస్తున్నారు పోలీసులు. రంజిత మృతికి తనకు ఎలాంటి సంబంధం లేదని జాకిర్ హుస్సేన్ చెబుతున్నట్టుగా తెలుస్తోంది. చిన్నారిది హత్య లేక ఆత్మహత్య అనేది ఫోరెన్సిక్ రిపోర్టులోనే తెలుస్తుందని పోలీసులు చెబుతున్నారు. పోస్టుమార్టం చేసిన డాక్టర్ల దగ్గర సమాచారం తెలుసుకుంటున్నారు పోలీసులు. రంజితది హత్యేనని జాకిర్ మీదే అనుమానం ఉందని నిన్నటి నుంచి చెబుతోంది ఆమె తల్లి. జాకిర్కు గతంలో క్రైమ్ హిస్టరీ ఉందని తెలుసుకున్న పోలీసులు ఆ కోణంలోనూ దర్యాప్తు చేపట్టారు. గతంలో ఇద్దరు మహిళలపై అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపినట్టుగా జాకీర్కు క్రైమ్ హిస్టరీ ఉంది. స్నేక్ పాయిజన్ కొని విషాన్ని ఇంజెక్షన్లుగా మార్చి వాటి ద్వారా మహిళలకు ఇచ్చి జాకీర్ చంపేసినట్టుగా చెప్తున్నారు. 2004లో మృతదేహాలను కారు డిక్కీలో రోజుల తరబడి అలాగే ఉంచినట్టు స్థానికులు చెబుతున్నారు. రంజిత ఫ్యామిలీకి జాకీర్ ఫ్యామిలీకి మధ్య ఏమైనా విభేదాలున్నాయా? వారికి ఉన్నటువంటి సంబంధాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramachandrapuram లో బాలిక అనుమానాస్పద మృతి కేసులో అనుమానితులు సయ్యద్ జాకీర్ హుసేన్ ను రెండో రోజు విచారణ చేస్తున్నారు. రెండో రోజు పోలీసులు రంజిత మృతికి తనకు ఎలాంటి సంబంధం లేదని జాకిర్ హుస్సేన్ చెబుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆ చిన్నారిది హత్య లేక ఆత్మహత్య అనేది ఫారెన్సిక్ రిపోర్టులోనే తేలబోతోంది. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ల దగ్గర సమాచారం తెలుసుకుంటున్నారు పోలీసులు. రంజితది హత్యనని జాకీర్ మీదే అనుమానం ఉందని నిన్నటి నుంచి కూడా ఆమె తల్లి చెబుతోంది. జాకీర్ కు గతంలో క్రైమ్ హిస్టరీ ఉందని తెలుసుకున్న పోలీసులు ఆ కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఇద్దరు మహిళలపై అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపేసినట్టుగా జాకీర్ కు క్రైమ్ హిస్టరీ ఉంది. స్నేక్ పాయిజన్ కొని విషాన్ని ఇంజెక్షన్ల ద్వారా మహిళలకిచ్చి జాకీర్ ఆ మహిళలను చంపేశాడు. 2004లో ఆ మృతదేహాలను కారు డిక్కీలో రోజుల తరబడి అలాగే ఉంచినట్టుగా స్థానికులు చెబుతున్నారు. రంజిత ఫ్యామిలీకి జాకీర్ ఫ్యామిలీకి మధ్య ఏమైనా విభేదాలున్నాయా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. వారికి ఉన్నటువంటి సంబంధాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. సాయి సుధీర్,
10 ఏళ్ల చిన్నారి అనుమానాస్పద మృతికి సంబంధించి పోలీసులు అనుమానితుడిగా ఉన్న సయ్యద్ జాకీర్ హుస్సేన్ అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఈ రోజు కూడా ఆయన పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి అసలు రంజిత వచ్చినప్పుడు ఇంట్లోనే ఉన్నావా, దాని అసలు ఆమె ఏ టైంకి వచ్చింది నీకు తెలుసా, పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకుంటూనే మరొక వైపు ఫోరెన్సిక్ సంబంధించిన రిపోర్టులు రావాలి. దానికి సంబంధించి పోస్ట్ మార్టం నిర్వహించిన డాక్టర్ నుంచి కూడా ఇది హత్య ఆత్మహత్య అని పోలీసులు నిర్ధారణ చేసుకుంటున్నారు. ఈ పోస్ట్ మార్టం నిర్వహించిన డాక్టర్ను వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అసలు ఈ ఎవరైతే రంజితకు సంబంధించిన శరీరం మీద ఎటువంటి గాయాలు ఉన్నాయి, ఒకవేళ హత్య అయితే ఏ విధంగా ఉంటుంది, ఆత్మహత్య అయితే ఏ విధంగా ఉంటుంది, పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూనే మరొకవైపు ఎవరైతే జాకీర్ హుస్సేన్ ఉన్నాడో జాకీర్ హుస్సేన్ ఇంట్రాగేషన్ చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా జాకీర్ హుస్సేన్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు కాబట్టి గతంలోనే కూడా ఈ జాకీర్ హుస్సేన్కి సంబంధించి క్రైమ్ హిస్టరీ చాలా ఎక్కువగా ఉంది. ఇద్దరు మహిళలను అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసి వారిని ఆ తర్వాత జైల్లో ఉండి ఈ మధ్యనే ఆయన తిరిగి వచ్చినట్లుగా కూడా పోలీసుల రికార్డులను బట్టి అర్థమవుతుంది. ఆ రెండు కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. అప్పట్లో ఉన్న ఎఫ్ఐఆర్ను పరిశీలిస్తున్నారు. అంటే వాళ్ళిద్దరినీ కూడా అతి కిరాతకంగా ఎవరైతే పాములు పట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఈ విషాన్ని కొన్ని స్నేక్ పాయిజన్ కొని ఆ స్నేక్ పాయిజన్ ని సిరంజీల ద్వారా ఇంజక్షన్ ద్వారా ఈ మహిళలిద్దరికీ ఇచ్చి వాళ్ళిద్దరిని అతి కిరాతకంగా చంపారు. దానికి సంబంధించి అప్పట్లో 2004లోనే ఈ కేసులు పెద్ద సెన్సేషనల్ అయ్యి ఆ కేసులకు సంబంధించి కూడా ఇతను జైల్లో ఉన్నాడు. మరొక వైపు ఈ కేసుకు సంబంధించి రంజిత ఇంటికి వచ్చినప్పుడు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు దాదాపు 4:40 అయినట్టుగా తెలుస్తుంది. ఆ 4:40 తర్వాత ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, వీళ్ళిద్దరూ రంజిత ఫ్యామిలీ కావచ్చు, మరొక వైపు ఇంటి యజమానిగా ఉన్న జాకీర్ ఫ్యామిలీ ఒకటే ఫ్లోర్లో ఉంటారు. ఒకళ్ళు ఆ కార్నర్లో ఉంటే మరొకరు ఈ కార్నర్లో ఉంటారు. మధ్యలో ఒక డాక్టర్ రెంట్కుంటారు. అంటే వీళ్ళిద్దరూ ఆ డాక్టర్ ఆ టైంలో లేనప్పుడు ఈ జాకీర్కి సంబంధించి ఆ అమ్మాయి దగ్గరికి ఏమైనా వెళ్ళాడా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా డిస్కషన్ జరిగిందా అనేది ఒక కోణంలో విచారణ చేస్తుంటే, మరొక వైపు రంజితకు సంబంధించి రంజిత, సునీత వాళ్ళిద్దరూ తల్లి కూతురు ఇద్దరు మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. రంజిత భర్త రాజు ముంబైలో షిప్ యార్డ్లో ఉద్యోగం చేస్తాడు. పెద్ద కూతురు వైజాగ్లో నవోదయలో చదువుకుంటుంది. వీళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నప్పుడు ఇక్కడ ఈ రెండు ఫ్యామిలీలకి మధ్య సంబంధాలు, అదేవిధంగా ఏమైనా గొడవలు జరిగాయని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. నిన్న పిన్ టు పిన్ స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఆ ఇష్యూ బయటకు వచ్చేంత వరకు కూడా ఎవరెవరు అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఒకవైపు విచారణ చేస్తూనే, మరొక వైపు జాకీర్కి సంబంధించి క్రైమ్ హిస్టరీ అప్పట్లో గతంలో ఉన్న ఎఫ్ఐఆర్లు పరిశీలిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఆ టైంలో ఆ మహిళలిద్దరినీ కూడా స్నేక్ పాయిజన్ కొని ఏ విధంగా చంపాడు, కార్ డిక్కీలోనే రోజుల తరబడి ఆ మృతదేహాలను ఉంచడం, దానికి సంబంధించి ఇంతకుముందు ఈ మొత్తం ఇన్సిడెంట్లో ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. జాకీర్ మాత్రం ప్రస్తుతానికైతే తనకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరైతే రంజిత మదర్ సునీత వచ్చి డోరు ఓపెన్ చేయమంటేనే తాను ఓపెన్ చేశానని చెప్తున్నాడు. దానికి సంబంధించి పోలీసులు అన్ని కోణాలను విచారణ చేస్తూనే ఒకవేళ సునీత ఆ టైంకి ఇంటికి వచ్చినప్పుడు జాకీర్ ఇంట్లోనే ఉంటే ఎవరు ఆ టైంకి డోర్ ఓపెన్ చేయడానికి కిటికీలోంచి చేయి పెట్టి ఓపెన్ చేసే పరిస్థితి లేదు. కానీ జాకీర్ వెంటనే పిలిచిన వెంటనే వచ్చి కిటికీలోంచి డోర్ ఓపెన్ చేశాడు కాబట్టి అతని మీద తనకు అనుమానం ఉంది. అతని తీరు కూడా కొంచెం కాంట్రవర్సీగా ఉంటుందని సునీత పోలీసులకు సంబంధించిన విచారణ తెలిపింది. ఇటు ఏదైతే మృతురాలు ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా మృతి చెందిన రంజిత ఫ్యామిలీని, మరొక వైపు స్కూల్ యాజమాన్యాన్ని, ప్రస్తుతం ఆ భాష్యం స్కూల్లో 5వ తరగతి చదువుతుంది కాబట్టి స్కూల్ యాజమాన్యాన్ని ఎవరైనా స్కూల్కి అనుమానాస్పదంగా వచ్చారా గత కొద్ది రోజులుగా, ఒకవేళ ఇదంతా కనుక జాకీరే చేస్తున్నట్లయితే అతని కదలికలపై కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి స్కూల్లో అతన్ని ఏమైనా సీసీ కెమెరాలు పరిశీలించడం, మరొక వైపు జాకీర్కి సంబంధించి ఇతడు రంజిత, సునీత ఇద్దరే రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరిపైన ఏమైనా ఫోకస్ చేశాడా, మెయిన్ డోర్ నుంచి కాకుండా ఇంట్లోకి వెళ్ళడానికి ఏమైనా దారులు ఉన్నాయని కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీసులకు సంబంధించి చెప్తుంది ఒకటే, గతంలో క్రైమ్ హిస్టరీ ఎవరైతే జాకీర్ హుస్సేన్ క్రైమ్ హిస్టరీ చాలా క్రిటికల్ గా ఉంది. అతి కిరాతకంగా మామూలుగా మర్డర్లు చేయడం కానీ అతి కిరాతకంగా స్నేక్ పాయిజన్ పాములు పట్టే వాళ్ళ దగ్గర స్నేక్ పాయిజన్ కలెక్ట్ చేసి అతన్ని చంపడం సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. మరొక 1-2 రోజుల్లోనే దీనిపై ఒక స్పష్టత వస్తుందని చెప్తున్నారు నళిని.